Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ని పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం. ఆయుష్ని కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఆయుర్వేదం మెడిసిన్ వాడటం వల్ల శరీరానికి వేడి చేస్తుంది అని. కాదు, ఆయుర్వేదం ద్వారా ఎన్నో సమస్యలకి పరిష్కారం కనుగొనబడింది అని నిరూపించారు ఆయుర్వేద నిపుణులు. ఈ ఆయుర్వేదంలో ఎలాంటి సమస్యలకు ఏ ఏ పరిహారాలున్నాయి, ఎలాంటి చికిత్సలున్నాయి, అదేవిధంగా యువతుల్లో ఇప్పుడు వచ్చేటువంటి అనేక రకాల సమస్యలకి ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్స అందుబాటులో ఉంది, ఎలాంటి మెడిసిన్లు అందుబాటులో ఉన్నాయి వంటి విశేషాలను అందించేందుకు మనతో ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణరాజేశ్వరి గారు. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ముందుగా మనం కొంతమందిని చూస్తే గనక అతిగా సన్నగా ఉంటారు, చిన్నగా కనిపిస్తూ ఉంటారు.
అవును.
వారు ఎంత ఆహారం తీసుకున్నా కూడా వారి శరీర తత్వం వల్ల వాడు అలాగే కనిపిస్తూ ఉంటారు కదా. అసలు దీనికి గల కారణాలేంటి, ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది?
ఆయుర్వేద ప్రకారంగా అంత సన్నగా చిన్నగా ఉండడాన్ని కార్స్య వ్యాధి అంటాం. కార్స్యం అంటే శుష్కించిపోవడం, ఎండిపోవడం, సన్నబడిపోవడం అనమాట. సో ఈ వ్యాధి మెయిన్గా మెటబాలిక్ డిజార్డర్, అంటే మెటబాలిజం మనలో తీసుకునేటువంటి ఆహార శక్తిగా మారడం, శరీరంలో ధాతువుల కింద పరిణామం చెందడం, ఇదంతా కూడా మెటబాలిజం కింద తీసుకుంటాం మనం. సో ఆ మెటబాలిక్ యాక్టివిటీలో సంథింగ్ పెథాలజీ ప్రాబ్లం ఉండడం వలన వాళ్ళు ఎంత తిన్నా మీరు అన్నట్లుగా సన్నగానే ఉంటారు, తినకపోయినా సన్నగానే ఉంటారు, నీరసంగా ఉంటారు, ఏ పని చేసుకోవాలన్నా చేసుకోలేరు.
అవును.
ఎంత వయసు వచ్చినా కానీ 10th class కంటే ఇంకా చిన్నపిల్లలాగానే కనిపిస్తుంటారు. జనరల్గా మనకి 10th class అంటే ఒక 40 kgs, 50 kg, 45 kgs మధ్యలో ఉంటారు. కొంచెం బాడీలో మెచ్యూరిటీ వస్తుంది, కొంచెం షోల్డర్స్ కానీ బోన్స్ కానీ అన్నీ కొంచెం స్ట్రెంథెన్ అయ్యి కొంచెం పుష్టిగా కనిపించడం అప్పటి నుంచే తెలుస్తుంది కదా. కానీ వీళ్ళు డిగ్రీ అయిపోయి జాబ్లో జాయిన్ అయిపోయి సర్వీస్లో ఉన్నా కూడా ఇంకా 10th class కన్నా ఇంకా చిన్నపిల్లలాగా 8th class 9th class అన్నట్టు ఉంటారు. అది మెయిన్ ప్రాబ్లం అనమాట. సో మెయిన్ ఎంత వయసు వచ్చినా తెలియకపోవడం ఒక ప్రాబ్లం. ఎందుకంటే అందరు చిన్నపిల్లలు అనుకుని పక్కన కూర్చోన్న చివరిలో ఎక్కడో కూర్చోబెట్టేస్తారు, ప్లేస్ ఉన్నా లేకపోయినా అంత ప్లేస్లో సర్దుకుని కూర్చోవాల్సి వస్తుంది. పెళ్ళికి కూడా చాలామంది ఇంత చిన్నపిల్లాడికి అప్పుడే పెళ్ళి ఏంటి అన్నట్టుగా ఉంటుంది. సో ఇదొకటి. మెయిన్గా ఏంటంటే మెటబాలిజం వలన ప్రాబ్లం వలన తర్వాత తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ రావడానికి కూడా త్వరగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి అతిగా సన్నగా ఉండడం కూడా మనం ఓకే ఫ్యాషన్గా ఉంది, జీరో సైజులో ఉంది అనుకుంటాం, కానీ దానివల్ల కూడా కొన్ని హెల్త్ ఇష్యూస్ రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కూడా మనం జాగ్రత్తగా తగ్గించుకునేలాగా, కొంచెం ఉన్నంతలో వెయిట్ పెరిగేలాగా కేర్ తీసుకోవడం అనేది కూడా అవసరం.
అమ్మ, ఈ సమస్య అనేది పెద్దవాళ్ళకు ఉంటే చిన్నవాళ్ళకు కూడా, అంటే వాళ్ళ పిల్లలకి కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
ఉంటుందమ్మా. ఏదైనా సరే మనకి పేరెంట్స్ సైడ్ నుంచి ఒక ప్రాబ్లం ఉంటే కనుక అది పిల్లల్లో డెఫినెట్గా దానికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ వస్తే డిజార్డర్స్ అంటాం. ఇంకా ఈ జనరేషన్ ఏంటంటే ఇంకా ఎక్కువగా కొంచెం బ్యాడ్ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. సపోజ్ మన పేరెంట్స్కి డయాబెటీస్ కానీ, ఒబిసిటీ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే పిల్లల్లో ఇంకా చిన్న వయసులోనే వస్తాయి. పేరెంట్స్కి 50 ఏళ్ళకి 60 ఏళ్ళకి వచ్చిన ప్రాబ్లమ్స్ ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఏంటంటే 20 ఏళ్ళకి 30 ఏళ్ళకే చూస్తున్నాం. అందుకని యువతకి హెల్త్ ప్రాబ్లమ్స్కి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండడం అనేది అవసరం.
అమ్మ, దీనికి అసలు ముఖ్య కారణం అనేది మెటబాలిజం తక్కువగా ఉండటం అని చెప్పి మీరు ఇంతకు ముందే తెలియజేశారు.
అవును,
ఈ మెటబాలిజంని పెంచుకోవాలి అని అంటే ఏం చెయ్యాలి? ఈ మెటబాలిజం పెంచుకోవటం వల్ల చాలా రోగాలను కూడా మనం నయం చేసుకోవచ్చు కదా, దాన్ని ఎలా పెంచుకోవాలి?
అదే అవును. అంటే యాక్చువల్లీ మెటబాలిక్ డిజార్డర్ అంటాం. అంటే కొంతమందిలో మెటబాలిజం తక్కువగా ఉండడం వలన బరువు పెరుగుతారు. అంటే తీసుకున్నది అరగక దాని అంతా కూడా ఫ్యాట్ కింద మారిపోవడం వలన బరువు పెరుగుతారు. కొంతమందికి తిన్నదంతా కూడా పూర్తిగా తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా డైజెస్ట్ అయిపోయి ఆవిరైపోతుంటాయి శరీరంలో. దానివల్ల ఏంటంటే మెటబాలిక్ యాక్టివిటీ స్పీడ్గా ఉండడం వలన సన్నబడిపోతూ ఉంటారు. అంటే మనకి భస్మకాగ్ని అని చెప్పేసి ఒక పదం ఉందేమో, మీకు తెలిసేమో. కొంతమందికి ఏంటంటే భస్మకాగ్ని ఉన్న వాళ్ళకి ఎంత తిన్నా సరే భస్మంలాగా అయిపోతుంది అనమాట. అంటే మనం ఎలా అయితే ఇప్పుడు అక్కడ నిప్పు చెక్కలేసి నిప్పేసాం అనుకోండి, అదంతా మంట మండిన వెంటనే అంత చిన్న చిన్న పొడిగా భస్మం అయిపోతుంది కదా. అట్లా వీళ్ళకి ఎంత తిన్నా కూడా అది భస్మం అయిపోతుంది బాడీలో. అంటే మెటబాలిజం ఎక్కువగా ఉండడం అనమాట మెయిన్ ప్రాబ్లం. సో మెటబాలిజం హైపర్గా ఉండడం వలన వీళ్ళు ఎంత తిన్నా కూడా అది మజిల్స్ కింద ఫ్యాట్ కింద కన్వర్ట్ అవ్వకుండా జస్ట్ ఇలాగ ఒక రకంగా అది కైల్ ఫామ్లో ఉండగానే వాళ్ళకి ఆవిరైపోతుంది అనమాట.
ఓహో.
అది మెయిన్ ప్రాబ్లం. సో అందుచేత మెటబాలిజంని కూడా మనం కరెక్ట్ చేసుకునేలాగా ఈ చికిత్సా విధానం ప్లాన్ చేసుకోవాలి.
అంటే ఈ మెటబాలిజం అనేది సమపాళ్లల్లో ఉండాలి అని అంటే ఏం చెయ్యాలి?
కరెక్ట్ అమ్మా.
మనం ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆహారం విషయంలో?
మనకు అర్థమైపోతుంది కొంచెం శరీరం ఇంట్లో ఏంటంటే కొంచెం చిన్నప్పటి నుంచి బొద్దుగున్న వాళ్ళు తొందరగా వెయిట్ పెరుగుతారనేది మనకి అందరికీ తెలిసిందే కాబట్టి వాళ్ళు కొంచెం వెయిట్ మీద కాన్షియస్గా ఉండడం అవన్నీ గైడ్ చేస్తూ ఉంటాం. నువ్వు తొందరగా బరువు పెరిగేలా ఉన్నావు, కొంచెం తేనె వాడుకో, కొంచెం ఎక్సర్సైజ్ బాగా చేసుకో, శారీరకంగా శ్రమపడు, అసలు రెస్ట్గా ఉండొద్దు, ఏ పడితే అవి తినొద్దు, స్వీట్స్ అవన్నీ తగ్గించు, అలా చెప్తూ ఉంటాం.
అవును.
అట్లాగే ఇలాగే భస్మకాగ్ని ఎక్కువగా ఉండి కార్స్యం అంటే సన్నబడ్డం అనేది ఎక్కువగా చూస్తున్న వాళ్ళకి కొన్ని రకాల కేర్స్ మనం చెప్పొచ్చు. అందులో బెస్ట్ ఏంటంటే వాళ్ళకి చక్కగా రోజు మధ్యాహ్నం భోజనం అయిన వెంటనే మంచి ఎండ టైంలో భోజనం చేస్తాం కదా, భోజనం అయిపోయిన వెంటనే కొంచెం పెరుగు మీద మేగడ ఉంటుంది కదమ్మా, పెరుగు మీద మేగడ తీసుకుని ఒక 2 స్పూన్లు పెరుగు మీద మేగడ, 2 స్పూన్లు పెరుగు, ఒక చక్కెరకేళి అరటిపండు, కొంచెం పండిన చక్కెరకేళి అరటిపండు, కొంచెం తేనె, కొంచెం పంచదార, ఇవి 5 ఇంగ్రీడియంట్స్ చెప్పానమ్మా నేను. అందులో ఏంటంటే మెయిన్గా పెరుగు మీద మేగడ, పెరుగు, ఒక పండిన అరటిపండు, కొంచెం తేనె, కొంచెం పంచదార కానీ బెల్లం కానీ కొంచెం స్వీట్గా ఉండేలాగా అన్నీ కలిపేసేసి స్పూన్ తోటి ఇలా ఇలా కలిపేసుకుంటే చక్కగా చిన్న బౌల్ చిన్న కప్పుడు అవుతుంది కదా, దాన్ని భోజనం అయిన వెంటనే తీసుకోవాలి. సో ఇదేంటంటే వాళ్ళలో ఉన్నటువంటి ఎక్కువ ఉన్నటువంటి మెటబాలిజంని స్పీడ్ని తగ్గిస్తానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇదంతా కూడా శరీరానికి ధాతువుల కింద పరిణామం చెందడం వలన కొంచెం మజిల్ స్ట్రెంత్ పెరగడం, కొంచెం బాడీలో కూడా ఎనర్జీ లెవెల్స్ పెరగడం, దాంతోపాటు కొంచెం ఫ్యాట్ కూడా ఫామ్ అవడం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ ఫుడ్ టిప్ వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇంట్లో చేసుకోవచ్చు కాబట్టి ఇది ఒకటి స్టార్ట్ చేసేస్తే కొంచెం వాళ్ళలో బరువు పెరగడం అనేది మనం గమనిస్తాం. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, ఓహో ఈ వీడియోలో చెప్పిన కంటెంట్ నిజం అన్నమాట అనేది అర్థమయ్యాక వాళ్ళు ఫర్దర్గా మిగిలినవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఇది సింపుల్, ఈజీగా ఉంటుంది. ఇంకొక టిప్ ఏంటంటే మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు భోజనంలో కొంచెం వాముతోటి కానీ లేకపోతే మన సొంటి అంటాం కదమ్మా, సొంటితోటి కానీ కొంచెం లైట్గా కారపొడిలాగా చేసుకుని ఫస్ట్ ముద్దలో ఆ కారపొడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటూ ఉంటే వాళ్ళకి ఆకలి కరెక్ట్గా మెటబాలిజం అనేది స్టార్ట్ అవుతుంది. ఆకలి కరెక్ట్గా వేయడము, ఇంబ్యాలెన్స్ ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి ఈ వాము పొడి కానీ లేకపోతే కారపొడి కానీ లేదా సొంటి కారపొడి కూడా ట్రై చేయొచ్చు. అది ఈ పెరుగుతోటి భోజనం అయ్యాక పెరుగు తీసుకోవడం, ఈ రెండు కొంచెం కేర్ తీసుకుంటే కొంచెం వాళ్ళకి బరువు పెరగడం, మజిల్స్ కొంచెం స్ట్రెంథెన్ అవ్వడం, శారీరకంగా కూడా కొంచెం ఫిట్నెస్ రావడానికి అవకాశం ఉంటుంది.
అమ్మా, ఈ సూక్ష్మకాయంతో ఇబ్బందులు పడేవాళ్ళు బరువు పెరగడానికి చాలా విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంచెం నెయ్యి ఎక్కువగా తింటే బరువు పెరుగుతామనో, లేదంటే ఫ్యాటీ ఫుడ్ తినటం వల్ల, రోజు ఎగ్స్ తినటం వల్ల ఇలా వెయిట్ పెరుగుతాము అనేసి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. అలా చెయ్యొచ్చా? దానివల్ల ప్రయోజనం ఉంటుందా?
అంటే ఏమవుతుందంటే వాళ్ళకి నిజంగా ఆకలి ఉంటే వాళ్ళు తీసుకున్నటువంటి మీరు చెప్పినట్టుగా నెయ్యి కానీ లేకపోతే మన కోడిగుడ్లు కానీ అరుగుతాయి. వాళ్ళకి ఆకలి లేదనుకోండి, ఏం తిన్నా అది బయటకు వెళ్ళిపోతుంది, అది వాళ్ళకి డైజెస్ట్ అవ్వదు. 1-4 సార్లు బయటకు వెళ్ళడం తప్పించి ఉపయోగం ఏమి ఉండదు. అంటే అది శరీరానికి ఏం ఉపయోగపడదు, రక్తం కింద మారదు, శక్తి కింద మారదు, తర్వాత మజిల్స్ కింద కూడా కన్వర్ట్ అవ్వదు అనమాట. అందుకని ఆకలి బాగుందా లేదా అనేది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇందాక నేను చెప్పిన సొంటి కారపొడి కానీ వాము కారపొడి కానీ తీసుకోవడం వలన వాళ్ళకి డెఫినెట్గా ఆకలి పెరుగుతుంది. సో అది ఆ రకంగా ఉపయోగపడుతుంది. తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి మెయిన్గా ఇంకా ఇంట్లో చేసుకోవాల్సింది ఏంటంటే కొంచెం రిలాక్సింగ్ ఉండేలాగా ప్రాణాయామ చేసుకోవడం, కొంచెం ఆకలి పెరిగేలాగా భస్త్రికా ప్రాణాయామ చేయడం, కొంచెం ఎక్సర్సైజులు చేసుకుంటే, ఎక్సర్సైజ్ చేస్తే ఎవరికైనా ఆకలి అనేది బాగా పెరుగుతుంది కదా. సో ఈ రకంగా మెటబాలిజంని కొంచెం బ్యాలెన్స్ చేసుకునేలాగా కేర్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. థర్డ్ పాయింట్ ఏంటంటే వాళ్ళు బయట ఫుడ్స్ తినకుండా ఉండడం మంచిది. బయటవి నూడిల్స్ కానీ ఇలాంటివి ఏమైనా తింటూ ఉంటే ఏంటంటే ఉన్న ఆకలి కూడా పూర్తిగా చచ్చిపోతుంది అనమాట. ఆకలి పూర్తిగా పోయేసరికి వాళ్ళు ఏం తిన్నా కానీ అది శరీరానికి ఉపయోగపడదు. సన్నటి వాళ్ళు సన్నటిగానే ఉంటారు, ఇంకెప్పటికీ సన్నగానే ఉంటారు కానీ బరువు పెరగడం అనేది ఉండదు. అందుచేత మంచి న్యూట్రిషియస్ డైట్ మంచి డాక్టర్ పర్యవేక్షణలో ప్లాన్ చేసుకుంటే వాళ్ళు ఉన్నంతలో కొంచెం బరువు పెరగడానికి అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా ఒక థైరాయిడ్ని కనుక తీసుకుంటే థైరాయిడ్లో రెండు రకాలు ఉంటాయి కదా, హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్ అని.
అవునమ్మా, హైపర్ థైరాయిడ్
ఈ రెండిట్లో ఒక రకం థైరాయిడ్ వస్తే కనుక వెయిట్ లాస్ అయిపోవడము, చాలా సన్నగా అయిపోవటము అవుతూ ఉంటారు కదా.
కరెక్ట్.
మరి ఇది కూడా ఒక కారణం అని చెప్పచ్చా?
అవునమ్మా, మంచి ప్రశ్న. ఎందుకంటే హైపర్ థైరాయిడిజం వలన సన్నబడిపోతూ ఉంటారు. అంటే థైరాయిడ్ గ్లాండ్ ఎక్కువ పని చేస్తుంది అనమాట. హైపోథైరాయిడిజం అంటే అసలు పని చేయకపోవడం వలన థైరాయిడ్ గ్లాండ్ తొందరగా బరువు పెరగడం, డయాబెటీస్ రావడం, ఈ రకరకాల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఈ రోజుల్లో అయితే ఎక్కువ మందిలో హైపోథైరాయిడిజం ఎక్కువ చూస్తున్నాం అన్నమాట.
అవును.
ఒక 5 ఓపీలు వస్తే ఒక రోజు కనీసం ముగ్గురికి హైపోథైరాయిడిజం నేను చూస్తున్నాను. అంత కామన్ అయిపోయింది. హైపోథైరాయిడిజం వల్ల ఒబిసిటీ ప్రాబ్లమ్స్తో పాటుగా డయాబెటీస్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉంది. అలాగే మీరు అడిగినట్లు హైపర్ థైరాయిడిజం వల్ల ఇలా సన్నబడిపోవడం అంటే భస్మకాగ్ని అంటాం హైపర్ థైరాయిడిజంని ఆయుర్వేదంలో. నేను ఇందాక భస్మకాగ్ని అనే పదం వాడాను కదా. సో అది ఏంటంటే హైపర్ థైరాయిడిజం అనమాట. ఎక్కువగా థైరాయిడ్ ఓవర్గా పనిచేయడం వల్ల వాళ్ళు తీసుకున్నటువంటి ఆహారం శరీరానికి ఉపయోగపడకుండానే బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. భస్మం అయిపోతుంటుంది, ఎనర్జీ కింద మారదు. దానివల్ల వీళ్ళు వీక్గానే ఉంటారు, తొందరగా అలసిపోతున్నట్టు ఉంటారు, చర్మం అంతా ముడతలు వచ్చేసేసి తొందరగా ఏజింగ్ ప్రాసెస్ తొందరగా ఉన్నట్టుంటుంది, ముడతలు వచ్చేస్తాయి కదా. తర్వాత ఏంటంటే జుట్టు కూడా ఎండిపోయినట్టుగా ఎండుగడ్డిలాగా ఉండడం, ఇలాంటి లక్షణాలు వస్తాయి. మజిల్స్ కూడా ముడతలు వచ్చేసేసి ముసలాళ్ళలాగా, అంటే తొందరగా అకాల వార్ధక్యం అంటాం కదా, అలాంటి లక్షణాలు కూడా మనం ఈ హైపర్ థైరాయిడిజంలో కానీ ఈ సన్నగా ఉన్న వాళ్ళలోనే చూస్తూ ఉంటాం. ఇంకొకటి ఏంటంటే ఈ సన్నగా ఉండడం అనేది ముఖ్యంగా 2-3 మేజర్ డిజార్డర్స్లో కూడా ఈ సన్నగా, అతిగా సన్నగా ఉండడం చూస్తూ ఉంటాం. సో ఒకసారి సన్నగా ఉన్న వాళ్ళు ఇవి కూడా ఎక్స్క్లూడ్ చేసుకోవాలి. అందులో ఏంటంటే ట్యూబర్క్లోసిస్, సాధారణంగా ట్యూబర్క్లోసిస్ వాళ్ళు సన్నగా ఉండడం అనేది చూస్తూ ఉంటాం. తర్వాత ఇంకో సెకండ్ పాయింట్ అంటే auto immune disorders. Auto immune డిజార్డర్స్లో కూడా బరువు తగ్గిపోవడం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం, సన్నబడిపోవడం, అకాల వార్ధక్య లక్షణాలు, ముడతలు రావడం, ఇవన్నీ కూడా చూస్తుంటాం. తర్వాత క్యాన్సర్లో కూడా ఈ అధికంగా సన్నబడిపోవడం అనేది చూస్తుంటాం. ఇంకోటి ఏంటంటే డయాబెటీస్ కూడా, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కూడా సన్నబడిపోవడం అనేది గమనిస్తూ ఉంటాం. సో ఈ రకంగా ఏంటంటే ఈ సన్నగా ఉండడానికి డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అంటాం కదా, ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోవాలి మనం. ఎప్పుడు కూడా అలర్ట్గా నాకు ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానివల్ల సన్నబడిపోతున్నానా, శరీర తత్వం వల్ల సన్నబడిపోతున్నానా, లేకపోతే వంశపారంపర్యంగా కొంతమంది ఫ్యామిలీస్ ఎంత తిన్నా అలా సన్నగానే ఉంటారు వాళ్ళు, అలా ఉందా ఏంటనేది చూసుకోవాలి. చూసుకుని అప్పుడు మనం చికిత్స విధానం స్టార్ట్ చేస్తే ఆయుర్వేదంలో అద్భుతమైన చికిత్సలు ఉన్నాయి. వెయిట్ పెరగడం కోసం సన్నగా ఉన్న వాళ్ళని లావు చేయడానికి చాలా అద్భుతమైన చికిత్సలు ఉన్నాయి. ఆయుర్వేదంలో ఒక శ్లోకం ఉంటుంది, కార్స్యం వా చికిత్సాత్ వరం స్థౌల్యం. అంటే స్థౌల్యంగా ఉండే, లావుగుండే వాడికి చికిత్స చేయడం కన్నా సన్నగా ఉన్నవాడికి చికిత్స చేయడం చాలా ఉపయోగకరం, చాలా వరం, చాలా సుఖం అన్నమాట. అందుచేత సన్నగా ఉండడం అనేది ఏం శాపం కాదు. చక్కటి ఆయుర్వేద చికిత్సలతోటి మళ్ళీ బరువు పెరిగేలాగా, అన్ని లక్షణాలు శరీరంలో మంచి చామ్నెస్, అంటే బరువు సన్నగా ఉన్నప్పుడు ఒక రకంగా వడిలిపోయినట్టుగా ఉంటారు కదా, మళ్ళీ బరువు పెరిగేసరికి వాళ్ళకి ఒక రకమైన చామ్నెస్, గ్లోనెస్ వస్తుంది, కలర్ వస్తుంది, మజిల్ స్ట్రెంత్ పెరుగుతుంది, చూడ్డానికి కొంచెం అవయవంగా పుష్టిగా కనిపిస్తారు, కొంచెం పెద్దవాళ్ళలాగా, మరీ 10 ఏళ్ల పిల్లలు 15 ఏళ్ల పిల్లల్లాగా కాకుండా కొంచెం 25 ఏళ్ల పిల్లల్లాగా అనిపిస్తారు. కాబట్టి చక్కగా స్థౌల్యంగా ఉంటే కూడా కష్టమే, కానీ చికిత్స కార్స్యం సన్నగా ఉన్న వాళ్ళకి చికిత్స చాలా సుఖం. సో ఈ చికిత్సా విధానం ఎలాగా అనేది మనం ఆలోచిస్తే బయట అయితే ఏమీ ఉండదు. కొంచెం మంచి ఫుడ్ తీసుకోండి, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోండి, లేదా ఇందాక మీరు చెప్పినట్టు కోడిగుడ్లు తీసుకోండి, లేకపోతే చికెన్ తినండి, ఏవో చెప్తారు. అవన్నీ కూడా వాటి వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అవి అరగవు, దానివల్ల మళ్ళీ ఇంకో ప్రాబ్లమ్స్ ఏయోటి వస్తాయి అన్నమాట. కానీ మేము ఆయుర్వేదంలో చాలా చక్కగా స్టెప్ బై స్టెప్ బరువు పెరిగేలాగా చేస్తాం అన్నమాట. సో వాళ్ళకి ఏంటంటే ముందు ఆకలి బాగా పెరిగేలాగా ఫస్ట్ స్టెప్ స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఆకలి బాగుంటేనే కదా వాళ్ళకి అరుగుదల వచ్చి అరుగుదల వల్ల కండరాల పుష్టి అనేది వస్తుంది.
అవును.
సో ఆకలి పెరిగేలాగా చికిత్సలు తీసుకుంటే దానికి ఇందాక చెప్పినట్టుగా వాము కారపొడి కానీ శొంఠి కారపొడి కానీ తీసుకోమని చెప్తాం. సెకండ్ స్టెప్ ఏంటంటే ఆయుర్వేదంలో పంచకర్మ చికిత్సల్లో డైరెక్ట్గా మజిల్స్ స్ట్రెంత్ పెరగడం కోసం ట్రీట్మెంట్స్ ఉంటాయి. అలాగే బరువు పెరగడానికి చికిత్సలు ఉంటాయి. అదేంటంటే వస్తికర్మ చికిత్స అని ఉంటుంది. అందులో మాంసం ఉంటుంది కదమ్మా, మాంసం ఉడకబెట్టేసేసి ఆ రసం అంతా తీస్తాం. ఆ రసంలో కొన్ని రకాల ఔషధాలు, కొన్ని రకాల పాలు, ఇవన్నీ కలిపి నెయ్యి, ఇవన్నీ అంటే సపరేట్ మనకు ప్యాకేజ్లా ఉంటుంది అనమాట. సో దాని ప్రకారంగా ముఖ్యంగా మాంసరసంతో ఎనిమా ట్రీట్మెంట్ చేస్తాం. అంటే క్రింద నుంచి మెడిసిన్ ఇస్తాం అనమాట. ఆ మెడిసిన్ లోపలికి పెద్ద ప్రేవుల్లోకి, లార్జ్ ఇంటెస్టైన్లోకి అది వెళ్ళి చక్కగా వాళ్ళు వెయిట్ పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది.
ఆహా!
అసలు ఎంత అద్భుతంగా అంటే నా దగ్గర వారం రోజులు బరువు పెరగడం కోసం ట్రీట్మెంట్కి మామూలు ఇంజనీరింగ్ కాలేజీలో నేను వర్క్ చేసేదాన్ని, అక్కడ మెడికల్ సూపరింటెండెంట్ కింద.
హుహు.
అప్పుడు అక్కడ పిల్లలు వస్తుంటారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్. మ్యామ్ నేను చాలా సన్నగా ఉన్నాను, నేను లావు అవడానికి ఏం చేయండి, నా జుట్టు కూడా డ్రై అయిపోయింది, చర్మం అంతా ముడతలు వచ్చేసింది, అందరూ నేను అసలు ఇంజనీరింగ్ స్టూడెంట్ అనుకోవట్లేదు, 8th క్లాస్ స్టూడెంట్ అనుకుంటున్నారు, నాకు ఏదో ఒకటి చేయండి మ్యామ్ అని వస్తుండేవాళ్ళు.
హ్మ్.
సో వాళ్ళకి ట్రీట్మెంట్ మీరు కరెక్ట్గా చేయించుకుంటానంటే నేను చేస్తాను, కనీసం 11 days అన్నా చేయించుకోవాలి అని చెప్పేదాన్ని.
హ్మ్.
సో వాళ్ళకి 7 days అయ్యేసరికి వాళ్ళు 4 to 5 kgs weight పెరిగేవాళ్ళు.
హుహు.
అప్పటికి చీక్స్ వచ్చి, అంతకుముందు చీక్స్ ఇలా ఎండిపోయినట్టుగా అంటుకుపోయినట్టుగా ఉండేవి. అలాంటిది ఇలా కొంచెం బుగ్గలు రావడం స్టార్ట్ అవుతాయి. జుట్టు కలర్ కూడా గ్రే హెయిర్, ఎండిపోయిన గడ్డి ఉంటుంది కదా, అలా నుంచి నలుపు రంగులోకి రావడం స్టార్ట్ అవుద్ది. మజిల్స్ కూడా స్ట్రెంగ్త్ అవడం స్టార్ట్ అవుతుంది. వెయిట్ చూసుకుంటే 4 to 5 kgs పెరుగుతారు 1 వీక్ ట్రీట్మెంట్లోనే. సో అంత అద్భుతంగా అసలు మామూలు వెయిట్ తగ్గడం అంటే నెలకి ఒక 4 కేజీలు 5 కేజీలు తగ్గుతారు. వెయిట్ పెరిగే వాళ్ళు వారం రోజుల్లోనే 4-5 కేజీలు బరువు పెరుగుతారు. సో 11 days అయ్యేసరికి వాళ్ళు ఆటోమేటిక్గా 7 kgs wait గెయినింగ్లో ఉంటారు. ఇంకా సరిపోతుంది కదా. ఈ లోపల వాళ్ళకి ఆకలి ఇంప్రూవ్మెంట్ వస్తుంది, బాడీలో యాక్టివిటీ అనేది స్టార్ట్ అవుతుంది, మెటబాలిజం బాగుంటుంది, అన్నీ బాగుంటున్నాయి. కాబట్టి నేను కూడా తర్వాత మీరు డైట్ బాగా తీసేసుకోండి, ఎక్సర్సైజ్లో ఎండ తగిలేలా ఎక్సర్సైజ్ చేసుకోండి అని చెప్పి సజెస్ట్ చేస్తాం. ఇంకా అంతమించి అంటే పిల్లలు ఖర్చు పెట్టుకోలేరు, అంత అవసరం కూడా లేదు. వాళ్ళలో మనం యాక్టివేషన్ స్టార్ట్ చేసాం, బరువు పెరగడం అనేది మెటబాలిజంలో మార్పులు తీసుకురాగలిగాం. సో గ్రౌండ్ లెవెల్ నుంచి, రూట్స్ లెవెల్ నుంచి ఇంకా అది చేసాం కాబట్టి వాళ్ళకి నెక్స్ట్ మనం ఫర్దర్గా పెద్దగా ట్రీట్మెంట్స్ అక్కర్లేదు, డైట్ మేనేజ్మెంట్, ఎక్సర్సైజ్ మేనేజ్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. సో ముఖ్యంగా ఏంటంటే ఈ సన్నగా ఉన్న వాళ్ళు ఏదో సన్నగా ఉన్నాము, స్లిమ్గా ఉన్నాం, లేకపోతే జీరో సైజులో ఉన్నాం అనేది కాకుండా వాళ్ళకి రకరకాల హెల్త్ ఇష్యూస్కి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ట్యూబర్క్లోసిస్ని ఎక్స్క్లూడ్ చేసుకోవాలి, ఆటో ఇమ్యూన్ డిజార్డర్ని ఎక్స్క్లూడ్ చేసుకోవాలి, తర్వాత డయాబెటీస్ని ఎక్స్క్లూడ్ చేసుకోవాలి, తర్వాత క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుండేలాగా వాళ్ళు ముందు నుంచి జాగ్రత్త పడుతూ అప్పుడప్పుడు టెస్టులు చేయించుకుంటూ వాళ్ళ బరువు ఎప్పుడైతే పెరగాలనుకున్నారో అప్పుడు ఆయుర్వేద చికిత్సల్లోకి వస్తే అద్భుతంగా వాళ్ళు వారం 15 రోజులు ట్రీట్మెంట్లోనే 5 to 6 kgs weight పెరుగుతారు. కాబట్టి హ్యాపీగా వాళ్ళు అనుకున్నట్టు టార్గెట్గా చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఫస్ట్ కోర్స్ సరిపోతుంది, తర్వాత పెద్ద అవసరం ఉండదని చెప్తాను. ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే ఇమ్యూనోగ్లోబులిన్ టెస్టులు చేస్తే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్నాయా లేవా అనేది తెలుస్తుంది. అలా ఏదన్నా కూడా మనం పంచకర్మలో సరిచేస్తాం. డయాబెటీస్ ఉన్నా పంచకర్మతో సరి చేసుకోవచ్చు, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ తగ్గించుకోవచ్చు. ట్యూబర్క్లోసిస్ కూడా వాళ్ళ బ్లడ్లో ఉండేటువంటి ఆ ట్యూబర్క్యులర్ ఫ్యాక్టర్స్ని కూడా మనం కొంతవరకు మనం కవర్ అయ్యేలాగా ట్రీట్మెంట్స్ చేసుకోవచ్చు. తర్వాత క్యాన్సర్ కూడా మనం పెరగకుండాను కేర్ తీసుకోవచ్చు. ఒకవేళ రాకుండా వచ్చేలా ఉందనుకుంటే కూడా ప్రివెంటివ్ కేర్గా కూడా ఆయుర్వేద పంచకర్మలు కొంతవరకు ఉపయోగపడతాయి కాబట్టి ఇలాంటివన్నీ ఉపయోగించుకోవాలి. ఇంకా మెడిసిన్స్ పరంగా చూసుకుంటే అశ్వగంధ చాలా బాగా పనిచేస్తుంది. సో అశ్వగంధతోటి మేము వస్తీ మెడిసిన్స్ తయారు చేసి ఇస్తాము వస్తిలోకి. అలా కాకుండా ఓరల్గా కూడా అశ్వగంధతోటి క్యాప్సూల్స్ మంచి మంచివి దొరుకుతున్నాయి బయట. అశ్వగంధ ట్యాబ్లెట్స్ ఉంటాయి, అశ్వగంధ అరిష్ట అని చెప్పి సిరప్ ఉంటుంది, ఇట్లా రకరకాలుగా ప్రిపరేషన్స్ ఉంటాయి. వాటిని కూడా విదారి ఉంటుంది, విదారి, అశ్వగంధ ఇలాంటివన్నీ కూడా వాళ్ళ ప్రాబ్లం బట్టి వాళ్ళ ఎటువంటి డెఫిషియన్సీ ఉంది అనే దాన్ని బట్టి ప్లాన్ చేస్తాం. కొంతమందికి మజిల్స్ పెరగవు, ఫ్యాట్ బాగానే ఉంటుంది. అలాంటి వాళ్ళు మజిల్స్ పెరిగేలాగా మేక మాంసంతో చేసిన మెడిసిన్స్ ఉంటాయి, అజామాంస రసాయనం అని చెప్పేసి అలాంటివన్నీ వాడిస్తే వాళ్ళకి డెఫినెట్గా ఆ ట్రాక్ ఎక్కడైతే వాళ్ళకి బ్లాక్ అయిందో వెయిట్ పెరగకుండా, బాడీలో గ్రోత్ లేకుండా హైట్ కూడా పెరుగుతారు. కొంతమంది మన ట్రీట్మెంట్స్ తర్వాత హైట్ కూడా పెరుగుతారు, అంటే మెటబాలిజంని కరెక్ట్ చేస్తాం కదా. సో అంత అద్భుతంగా మన ఆయుర్వేదంలో చేయగలం కాబట్టి ఇలాంటివన్నీ కూడా యువత తెలుసుకోవాలి. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి మంచి మంచి రెమెడీస్ని, పరిష్కారాలని సేఫ్గా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా శాశ్వతంగా మంచి ఫలితాలు వాళ్ళ జీవితంతో అనుభవిస్తూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటూనే వాళ్ళ సమస్యలకి మంచి పరిష్కారం ఆహారం ద్వారా కానీ, వ్యాయామం ద్వారా కానీ, లేకపోతే ఆయుర్వేద పంచకర్మ చికిత్సలతోటి కానీ చేయించుకుంటే చక్కటి నిండు నూరేళ్ల జీవితం వాళ్ళ వరం అవుతుంది.
మా ఈ సమస్యతో ఇబ్బందులు పడేవాళ్ళు ఆహార ప్రణాళిక ఎలా ఉండాలో ఇంకొంచెం క్లుప్తంగా చెప్తారా?
అలానేమ్మా, ఎందుకంటే మనకి ఆహారమే సగం ఔషధం. నిజం చెప్పాలంటే మన మంచి ఆహారం తీసుకుని మంచి పద్ధతిలో ఉన్న వాళ్ళకి ఔషధం అసలు అవసరం ఉండదు. అలాగే ఎన్నెన్నో టన్నులు టన్నులు మందులు తీసుకుంటున్న వాళ్ళకి సరైనటువంటి ఆహారం తీసుకోకపోతే కనుక ఎంత మంచి ఔషధాలు తీసుకున్నా వాళ్ళకి నిరుపయోగం అవుతుందని చెప్పేసి ఆయుర్వేద శాస్త్రంలో చక్కగా చెప్పారు. అందుచేత మంచి ఆహార ప్రణాళిక అనేది ఈ సన్నగా ఉన్న వాళ్ళు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే అసలు ఎటువంటి రుగ్మతలు లేకుండా క్రమక్రమంగా బరువు పెరిగేలాగా వాళ్ళలో మార్పు వస్తుంది. ఆహారంతో పాటుగా ఏంటంటే కొంచెం ఎండ తగిలేలాగా వ్యాయామం, కొంచెం భస్త్రికా ప్రాణాయామం ఇలాంటివన్నీ కూడా చేయడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఆహార ప్రణాళికకు వస్తే నేను ఇలాంటి పేషెంట్స్కి చెప్పేటువంటి ఆహారం ఏంటంటే ప్రొద్దున్నే లేచిన వెంటనే కొంచెం గోరువెచ్చటి మంచినీళ్ళు ఒక 2-3 సార్లు తాగాలి. మరీ ఎక్కువ తాగితే ఉన్న ఆకలి కూడా చచ్చిపోతుంది అనమాట. అందుకని 2-3 సార్లు గోరువెచ్చటి నీళ్ళు తాగితే సరిపోతుంది. దానివలన కొంచెం ఆకలి లోపల మలినాలన్నీ బయటకు వెళ్ళిపోతే లోపల ఆకలి అనేది ఆటోమేటిక్గా పుడుతుంది అనమాట కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తాగడం వల్ల. మళ్ళీ చల్లటి నీళ్ళు తాగితే ఉన్న ఆకలి కూడా చచ్చిపోతుంది. అందుచేత ఆకలి పెరగడం కోసం మంచినీళ్ళు తాగడం అనేది ఫస్ట్ స్టెప్, గోరువెచ్చటి నీళ్ళు. సెకండ్ స్టెప్ ఏంటంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ టైంలో వాళ్ళు తప్పనిసరిగా మనకి మినుములు అంటాం కదమ్మా, మినుములతో చేసిన మినపప్పుతో చేసిన ఇడ్లీ కానీ దోశ కానీ ఇలాంటివి కంపల్సరీగా తీసుకోవాలి. 2-3 ఇడ్లీలు కొంచెం నెయ్యి వేసుకుని కొంచెం కారపొడి వేసుకుని తీసుకోవాలి. కొంచెం నెయ్యి తీసుకోవడం వలన కొంచెం ఆకలి పెరుగుతుంది, అది తిన్న ఇడ్లీ కరెక్ట్గా డైజెస్ట్ అవుతుంది. అలాగే కారపొడి తీసుకోవడం వల్ల కారపొడిలో ఉండేటువంటి ధనియాలు, జీలకర్ర, మిరియాలు, వాము ఇలాంటివన్నీ కూడా లోపల ఎప్టైట్ని పెంచుతాయి, ఆకలిని పెంచుతాయి. దానివలన తిన్నది వాళ్ళకి సరిగ్గా శరీరానికి వంట పడుతుంది. లేకపోతే మనం తిన్నా కానీ అది అబ్జార్బ్ అవ్వకపోతే వేస్ట్ కదా. అందులో ఏంటంటే మనం మినువులతో చేసినటువంటి ఇడ్లీ అవి తినడం వలన అవి మాంసకృతులు బాగుంటాయి అందులో. అందువల్ల మాంసం మాంసేన వర్ధతే అని చెప్తారు ఆయుర్వేదంలో. సో మనం మాంసం తీసుకుంటే మనకి మాంసం కూడా శరీర కండపుష్టి వస్తుంది అనమాట. అందుచేత ఈ మాషలు అంటే మినువుల్లో మనకి ప్రోటీన్స్ బాగుండడం వల్ల మజిల్ స్ట్రెంత్ పెరుగుతుంది. అది ఒక పద్ధతమ్మా. తర్వాత మధ్యాహ్నం 11 గంటలకి ఆ టైంలో కొంచెం దానిమ్మ పండు గింజలు కానీ ఏదో ఒకటి తీసుకుంటే మంచిది. ఎందుకంటే దానిమ్మ పండు గింజలు తీసుకోవడం వలన రక్తపుష్టి పెరుగుతుంది, రక్తపుష్టి వలన మాంసవృద్ధి కూడా జరుగుతుంది. తర్వాత ఈ దానిమ్మ పళ్ళ వలన శరీరానికి శక్తి కూడా బాగా వస్తుంది, తీసుకున్నటువంటి ఆహారం కూడా కరెక్ట్గా డైజెస్ట్ అవుతుంది. అందుకని చేత దానిమ్మ పళ్ళు తీసుకోవాలి, సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్ ఏంటంటే మధ్యాహ్నం భోజనంలో వాళ్ళు అందరిలాగా వేపుళ్ళు, పచ్చళ్ళు అలాంటివి ఏం తినకుండా గుజ్జు కూరలు, అంటే బీరకాయ కూర, పొట్లకాయ కూర, వంకాయ కూర ఇలాంటి గుజ్జు కూరలు తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే మినప్పప్పు, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ పప్పు కూడా తీసుకోవాలి. పప్పులోకి ఆకుకూర కానీ టమాటా కానీ ఏదో ఒకటి కలుపు కూర అయినా తీసుకోవచ్చు, ఉట్టి ముద్దపప్పు అయినా ఓకే. కొంచెం నెయ్యి కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. ఫస్ట్ ముద్దలో కొంచెం కారపొడి, ఇందాక చెప్పాం కదా, కొంచెం కారపొడి వేసుకుని తినాలి. సో అది ఫస్ట్ మధ్యాహ్నం భోజనం. తర్వాత భోజనం అయిన వెంటనే పెరుగు తీసుకోవాలమ్మ. ఇందాక పెరుగు, మీగడ ఇవన్నీ కలిపి కొంచెం పంచదార ఇవన్నీ కలిపి తీసుకోవాలని చిన్న బౌల్ చెప్పాం కదా, సేమ్ అదే ఫార్ములా మధ్యాహ్నం భోజనం అయ్యాక తీసుకోవాలి. అంటే కొంచెం పెరుగు మీద మీగడ, పెరుగు, కొంచెం తేనె, పండిన అరటి చక్కెరకేళి పండు, తర్వాత కొంచెం పంచదార, ఈ ఐదు కలిపేసేసి ఒక బౌల్ నిండా తీసుకుని కలిపేసుకుని భోజనం అయిన వెంటనే అది తీసుకుంటే వాళ్ళకి అది వెంటనే శక్తి కింద మారి దానివల్ల కండరాల్లో మార్పు వస్తుంది. కండరాలు పెరగడం వల్ల శరీరానికి కావాల్సిన ఎనర్జీ లెవెల్స్ కూడా బాగుంటాయి, వెయిట్ కూడా పెరుగుతారు. అది ఒకటి. సాయంత్రం 4 గంటల ఆ టైంలో వాళ్ళు ఫ్రూట్స్ కానీ, టీ కానీ, పాలు కానీ ఏదో ఒకటి తీసుకోవచ్చు. ఏదో ఒకటి కంపల్సరీగా తీసుకోవాలి, ఏం తీసుకోకుండా ఉండకూడదు. తర్వాత సాయంత్రం 7 గంటల ఆ టైంలో భోజనం చేయాలి. భోజనంలో కూడా కొంచెం మజ్జిగ వేసుకున్న అన్నం కానీ, లేకపోతే గోధుమ రవ్వ ఉప్మా కానీ, వాళ్ళకి ఎలా వీలుగా ఉంటే అలా తీసుకోవాలి. బయట మాత్రం 100% మానేసేయాలి. బయట తిండి కానీ, అంటే మెయిన్గా ఇవి నూడిల్స్, సేమియా ఇలాంటివన్నీ ఉంటాయి కదా, maida based foods, cakes, pizzas, burgers ఇలాంటివి అసలు ఏం తినకూడదు. సో ఇది కూడా కొంచెం కేర్ తీసుకోవాలి. అవి తింటే ఏంటంటే ఉన్న ఆకలి సప్రెస్ అయిపోద్ది. అలాంటివి తింటే సప్రెస్ అయిపోద్ది. అందులో ఉండేటువంటి కెమికల్స్ వీళ్ళకి ఆకలి ఇంకా తగ్గిపోయేలా చేస్తుంది. దానివల్ల వాళ్ళకి ఏం తిన్నా కూడా వంట పట్టదు, డైజెస్ట్ అవ్వదు, శరీరానికి శక్తి ఉండదు, బరువు పెరగరు. అందుచేత అవి పూర్తిగా మానేసేయాలి, ఇంట్లో ఫుడ్డే తీసుకోవాలి. ఇంకొక స్పెషల్ రెసిపీ ఏంటంటే వాళ్ళకి అవకాశం ఉంటే ప్రొద్దున్నే పరగడుపున ఆవిరి కుడుము అని చెప్పేసి మన వాళ్ళు పెద్దవాళ్ళు, పిల్లలు అప్పుడే యుక్త వయసులో వస్తున్న వాళ్ళకి చేసి పెడుతుండేవాళ్ళు. సో ఆవిరి కుడుము మీద కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం పొడి వేసుకుని పచ్చళ్ళు అవి ఏం లేకుండా కొంచెం తిన్నా పర్వాలేదు, ఎక్కువ తింటే అరగదేమో అనుకుంటే కొంచెమే స్టార్ట్ చేయాలి. ఒక ఇడ్లీ సైజు ముందు, తర్వాత 2 ఇడ్లీలు 3 ఇడ్లీల సైజులోకి వెళ్తే ఆ ఆవిరి కుడుము తీసుకుంటే వాళ్ళకి వెంటనే బాడీలో మెటబాలిజంలో మార్పు వస్తుంది, చక్కగా ఆకలి పెరుగుతుంది, మజిల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, వెయిట్ పెరుగుతారు. సో ఆవిరి కుడుము తీసుకోవాలి. అరటిపళ్ళు బాగా తీసుకోవచ్చు, దానిమ్మ పళ్ళు బాగా తీసుకోవచ్చు, కందిపప్పు, పెసరపప్పు, అలాగే గుజ్జు కూరలు బాగా తీసుకోవాలి, ఇడ్లీ, దోశ ఇలాంటివి తినాలి. బయట ఫుడ్ 100% మానేస్తేనే వాళ్ళు బరువు పెరుగుతారు. బయట ఫుడ్ ఏది తిన్నా కానీ దానిలో ఉండేటువంటి కెమికల్స్, దానిలో ఉండే విష రసాయనాల వలన బరువు ఇంకా తగ్గిపోతారు తప్పించి పెరగరు. దాంతోపాటుగా రకరకాల వ్యాధులు రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా యువతలో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి వెయిట్కి సంబంధం ఉంది. కాబట్టి వెయిట్ పెరగాలనుకున్నా, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ రాకుండా ఉండాలనుకున్నా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఆహార ప్రణాళిక చాలా ముఖ్యం. ఇది కరెక్ట్గా వాళ్ళు పాటించగలిగేలాగా ప్లాన్ చేసుకుంటే, ఆహార ప్రణాళిక బాగుంటే ఔషధాలు అవసరం లేకుండానే మనం సమస్యలన్నీ తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఈ అధికంగా సన్నగా ఉండడం కూడా మనం మేనేజ్ చేసుకుని ఆరోగ్యంగా ఆనందంగా ఉండొచ్చు.
రాజేశ్వరి గారు, అతి తక్కువ బరువు అనే సమస్య అనేది ఎందుకు వస్తుంది, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, దీనికి సంబంధించి ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి, దీనికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల మీద చాలా చక్కని వివరణనిచ్చారమ్మా. ధన్యవాదములు.
Thank you.
ఇదండి వాల్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.